ఆడవాళ్ళ చేత మగవాడు ఎలా నాశనం అవుతాడు ఈ విషయాలను చూసి తెలుసుకోండి. వీడియో చూసే ముందు మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి, ఎవరైతే భార్య గర్భవతి అయినప్పుడు తనకు ఆడపిల్ల వద్దు, మగపిల్లాడు పుట్టాలి అని అనుకుంటారో అలాంటి వారికి ఆడపిల్లలు పుడతారు. ఇలాంటి వాడికి ఎక్కువ ఆడపిల్లలు పుట్టి వారి పెళ్లిళ్ళు చేయడానికి గాడిదలాగా చాకిరీ చేస్తాడు. రెండు, ఎంత అహం ఉన్న మగవాడు అయినా పెళ్లి తర్వాత ఆడపిల్ల పుడితే తన అహం సగం పైన చచ్చిపోతుంది. కన్న తల్లిదండ్రుల కాళ్లకు మొక్కని వాడు కూడా ఆడపిల్ల పుట్టాక మరొకటి కాళ్ళు కడగవలసి వస్తుంది. దీని ద్వారా తెలుస్తుంది ఎంతటి వాడైనా ఆడపిల్లను కంటే మరొకటి కాళ్ళు పట్టుకోవాలి అని. మూడు, ముప్పై సంవత్సరములు దాటినా ఒకడు తన జీవితాన్ని సరైన మార్గంలో పెట్టుకోలేదు అంటే వాడు యుక్త వయసులో స్త్రీ వ్యామోహంలో పడి జీవితాన్ని నాశనం చేసుకుని ఉంటాడు. నాలుగు, ఇద్దరు మగబిడ్డలు పుట్టిన తర్వాత మూడోసారి మగబిడ్డ పుడితే ఉంచుకుంటున్నారు. అదే ఇద్దరు ఆడపిల్లలు పుట్టిన తర్వాత మూడోసారి ఆడపిల్ల పుడితే ఏడుస్తున్నారు, వేరొకరికి అమ్ముకుంటున్నారు. ఆడపిల్ల ఇంటికి మహాలక్ష్మి అని కొందరు భావిస్తే మరి కొంతమంది భారంగా భావించి అమ్ముకుంటున్నారు. ఐదు, తాను తిని తినక సంపాదించుకున్న ఆస్తి మొత్తాన్ని కూతురికి సోదరికి పెళ్లి చేసి పంపించడం అంటే వారు ఎన్నో సంవత్సరాలు కష్టపడి కూడబెట్టిన ధనాన్ని తల్లిదండ్రులు మరొకరికి ఇవ్వడం లేదా సోదరుడు కొంత ఆస్తిని కోల్పోవడం జరుగుతుంది. ఆరు, కూతురు లేదా సోదరి వీరు తప్పు చేస్తే ముందుగా పోయేది ఆ ఇంటి మగవాడి పరువు. వాడిని సమాజంలో ఎంత చులకనగా చూస్తారో స్త్రీలకు తెలియదు. ఏడు, ఆడపిల్ల తప్పు చేస్తే ఆ పేరుతో పిలిచే సమాజం మగవాడికి మాత్రం పేరు పెట్టలేదు. దీన్ని బట్టి ఆడ మగ సమానం కాదు అని మన సమాజమే నేర్పిస్తుంది. ఎనిమిది, మగవాడు తప్పు చేస్తే క్షమించే ఈ సమాజం ఆడపిల్ల తప్పు చేస్తే క్షమించలేదు. ఇది నిజం కాదంటారా? చెడిపోయిన ఈ సమాజంలోకి ఆడపిల్లను తెచ్చే కన్నా కొందరు గొడ్రాలుగా ఉండడం మేలు అని అనుకుంటున్నారు. తొమ్మిది, ఒక మగవాడు భార్యతో పాటు మరికొంతమందితో కలుస్తూ ఉంటే అలాంటి వాడికి పిల్లలు పుట్టరు. అలాంటి వాడు ఎంతమంది స్త్రీలతో తిరిగినా వాడిని నపుంసకుడు అని అంటారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి.